నమస్కారం. ఈరోజు పెన్షన్ గురించి, సరే ఇచ్చిన మాట తప్పిర్రు అనుకుందాం కాంగ్రెస్ గవర్నమెంట్. మరి బీఆర్ఎస్ వాళ్ళు కానీ నెక్స్ట్ బీజేపీ వాళ్ళు కానీ దీనిపై ఎందుకు మాట్లాడరు వాళ్ళు? మీరు ప్రతిపక్షం అన్నప్పుడు అధికార పక్షాన్ని ఎంతసేపు ప్రశ్నిస్తుండాలి, ప్రశ్నిస్తేనే అక్కడ స్పందన వస్తుంది. వికలాంగుల గురించి అన్ని పార్టీల వాళ్ళు పట్టించుకోవాలి. వికలాంగులు అన్నిట్లలో దీనమైన స్థితిలో ఉంటారు. కాబట్టి ఇప్పటికైనా BRS party plus Bharatiya Janata party, communist party, పోరాటం అంటేనే ముందుండే కమ్యూనిస్ట్ పార్టీ కూడా వికలాంగుల గురించి పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. ఏ పార్టీ పట్టించుకోవట్లేదు. పెన్షన్ పెంచుతా అన్నారు, 6,000 రూపాయల పెన్షన్ పెంచుతా అన్నారు. ఇప్పటికి 2 సంవత్సరాలు కావస్తుంది. దానిపై ఎవ్వరి ఎలాంటి లేదు, రిప్లై లేదు. ఇస్తారా అయ్యారా తెలియదు. ఇది ఇస్తాం ఇవి ఇస్తాం అంటున్నారు తప్ప పెన్షన్ పెంచుతున్నాం అని అసలు ఆ పెంచిన దాకా ఎప్పుడు పెంచుతారో తెలియట్లా. కాబట్టి ఇప్పటికైనా మా వికలాంగ సమాజం తరఫున మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి ప్రతిపక్షం, మిత్రపక్షాలు, ప్రతిపక్షాలు, అధికార పక్షాలు ఇప్పటికైనా కొంచెం వికలాంగుల పెన్షన్ గురించి స్పందించాలి.